Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మొలకల చెరువు టమోటా మార్కెట్ అలాగే అంగళ్ళ మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై ఆరవ తేదీ ఏప్రిల్ నెల. ముందుగా మనము మొలకల చెరువు టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. మొలకల చెరువు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ఈ గోలికాయలు, పొడికాయలు, జ్యూస్ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. యాభై నుంచి ప్రారంభమయ్యి ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే మొలకల చెరువు టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and twenty rupees top price in Molakalacheruvu tomato market. ఇంకా అంగళ్ళ మార్కెట్ విషయానికి వస్తే అంగళ్ళ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల అరవై రూపాయల వరకు అయితే అంగళ్ళ మార్కెట్లో ఇప్పటి వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to four hundred sixty rupees top price in Angallu tomato market. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ఈ రెండు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.